నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తాజా నివేదిక ప్రకారం కువైట్లో ప్రవాసుల యొక్క జననాలు తగ్గాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే, Kuwait Central Agency for Statistics ఇటీవల విడుదల చేసిన గణాంకాల ప్రకారం కువైట్ జననాలలో ఆల్ అహ్మదీ గవర్నరేటు అగ్రస్థానంలో ఉందని చెప్పేసి, కువైటీ ఏతరులు మనం చూసుకుంటే హవల్లి మొదటి స్థానంలో ఉందని చెప్పేసి, 2024 నాటికి మరణాల రేటు ప్రతి 1000 మందికి 1.5 శాతానికి తగ్గుదల నమోదయ్యిందని చెప్పేసి, కువైట్లో కువైటీ ప్రజల జననాలు 0.56% పెరిగాయని చెప్పేసి, కువైట్లో ప్రవాసుల యొక్క జననాలు 9.9% తగ్గినట్లయితే తాజా నివేదిక తెలిపింది. 2024లో మొత్తం జననాలు 49,063కు చేరుకున్నాయి. అందులో 33,323 మంది కువైటీ ప్రజల పిల్లలు జన్మించారని చెప్పేసి, పురుషుల జననాల సంఖ్య 25,154గా ఉంటే, అలాగే స్త్రీలు మనం చూసుకుంటే 23,909 మంది శిశువులు పుట్టారని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. 2024లో క్యాన్సర్తో 1249 మంది ప్రాణాలు పోయాయని చెప్పేసి, ఇది 2023తో పోల్చుకుంటే 10.4% తగ్గుదలని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.